గాజువాక హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్స్ మరియు సినిమా మంచి విజయం సాధించాలని దేవాలయాలలో ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించిన డిసిసిబి చైర్మన్ గాజువాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోన తాతారావు మరియు విశాఖ నగర డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి.
ఈ రోజు పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా మంచి విజయం సాధించాలని కోరుతూ గాజువాక నియోజకవర్గం జీవీఎంసీ డెబ్బై మూడు వార్డు సమతనగర్ దగ్గర ఉన్న శ్రీ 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 వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించిన డిసిసిబి చైర్మన్ తాతారావు మరియు విశాఖ నగర డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి, రమణారెడ్డి, గంధం వెంకట్రావు వార్డ్ ఇన్ఛార్జిలు, జనసేన నాయకులు, పవన్ కళ్యాణ్ అభిమానులు పాల్గొన్నారు. గోవింద్ రెడ్డి మాట్లాడుతూ హరిహర వీరమల్లు సినిమా మంచి విజయం సాధించాలని వెంకటేశ్వర స్వామి ఆలయంలో పవన్ కళ్యాణ్ గోత్రనామాలతో ప్రత్యేక పూజలు నిర్వహించాం.
పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత వస్తున్న మొదటి సినిమా కావడంతో మాకు అభిమానులకు ఒక పండుగ. అలాగే ఇరవై నాలుగవ తారీఖు సినిమా రిలీజ్ రోజు థియేటర్ల వద్ద పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలభిషేకం తీన్మార్లతో ఒక పండుగ వాతావరణం ఉండబోతుంది అని తెలియచేయటం జరిగింది.